నెలల తరబడి పారిశుద్ధ్య పనులు చేసినా తాము పండగ పూట పస్తులు ఉండాల్సిన పరిస్థితి నెలకొందని సిద్దిపేట జిల్లా గ్రామ పంచాయతీ కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ వచ్చే వరకు, జీతాలు ఇచ్చే వరకు కదిలేది లేదంటూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. గ్రామ పంచాయతీ కార్మికులు చేపట్టిన ధర్నాకు సిఐటియు నాయకులు మద్దతు తెలిపారు. గంటల తరబడి కార్మికులు ధర్నా చేపట్టడంతో స్పందించిన డిపిఓ కార్మికుల వద్దకు వచ్చి మాట్లాడారు. బతుకమ్మ పండుగను దృష్టిలో పెట్టుకుని జీతాల జమ విషయమై అధికారులుగా తాము చేయాల్సిన పనిని పూర్తి చేశామని వివరించారు. దీంతో కార్మికులు పండగ పూటకు జీతాలు అందేలా కలెక్టర్ స్పెషల్ గ్రాంట్ అయినా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కాగా ఎట్టకేలకు డిపిఓ సముదాయించడంతో కార్మికులు ధర్నాను విరమించారు.
గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి సుమారు 2500 మంది గ్రామ పంచాయతీ కార్మికులకు గత 3 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు. ఈరోజు మరి జిల్లాలో అనేక వర్షాలు పడుతూ ఉన్నాయి, అనేక మంది ప్రజలు రోగాన బారిన పడుతూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎండనక వాననక పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులను మరి వెట్టి చాకిరీ రాష్ట్ర ప్రభుత్వం చేయించుకుంటా ఉంది. ఇప్పటికే పలు దఫాలుగా జిల్లా కలెక్టర్ గారికి, డిపిఓ గారికి మరి మా జీతాలు ఇవ్వాలి, ఇబ్బందులు పడతామని చెప్పేసి కూడా అనేక సార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది, వినతి పత్రాలు అందజేయడం జరిగింది. మొన్న రీసెంట్గా కూడా పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. మరి డిపిఓ గారు వచ్చి 2-3 రోజులు పడతాయని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయినా ఇప్పటికి కూడా మరి తెలంగాణలో పెద్ద బతుకమ్మ పండుగ 2-3 రోజులు జరగబోతా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఊర్లో ఉన్న ప్రజలంతా కూడా సంబరాలతోటి మరి పనులు చేసుకుంటా ఉంటే గ్రామ పంచాయతీ కార్మికులు మాత్రం ఈరోజు రోడ్ల మీద ఎక్కి మా పస్తులు ఉంటా ఉన్నాం, మా పిల్లలు ఏడుతూ ఉన్నారు, మరి మా కుటుంబాలు ఆగమవుతున్నాం అని చెప్పేసి కూడా రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. వెంటనే జీతాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాను. అందులో భాగంగా ఈరోజు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం కూడా ముట్టడించడం జరిగింది. ఈరోజు వందలాది మంది గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొంటారు. మరి ప్రభుత్వం గత 2 సంవత్సరాలు కూడా ఏంటంటే కార్మికులు వచ్చి రోడ్డు మీదకి వచ్చి లొల్లి చేసేదాకా కూడా జీతాలు ఇవ్వని పరిస్థితి.